ప్రతి ఒక్కరికి కలలు వస్తాయి. కానీ కొన్ని కలలు మన మనసులో చాలా కాలం నిలిచిపోతాయి. అలాంటి కలల్లో ముఖ్యమైనది కలలో ఇల్లు కనిపించడం. కలలో ఇల్లు అంటే కేవలం భవనం కాదు. మన జీవితం, మన మనస్సు, మన కుటుంబం, మన భద్రతకు ప్రతీక. ఇప్పుడు ఒక్కొక్క సందర్భాన్ని అర్థం చేసుకుందాం. 1. కలలో కొత్త ఇల్లు కనిపిస్తే ఇది చాలా శుభసూచకం. జీవితంలో కొత్త ఆరంభం, కొత్త అవకాశాలు, ఆర్థిక స్థిరత్వం వచ్చే సూచన. కొత్త ఉద్యోగం లేదా శుభకార్యం జరగవచ్చు. 2. కలలో పాత ఇల్లు కనిపిస్తే గత జ్ఞాపకాలు, పాత సంబంధాలు, మరిచిపోయిన భావాలు మళ్లీ గుర్తుకు వస్తున్నాయని అర్థం. కొన్ని విషయాలను సరిచేసుకోవాల్సిన సమయం వచ్చిందని సూచన. 3. కలలో పెద్ద ఇల్లు కనిపిస్తే గౌరవం, ప్రతిష్ట పెరగడం, సమాజంలో మంచి పేరు రావడం, ఆత్మవిశ్వాసం పెరుగుతుందనే సూచన. 4. కలలో చిన్న ఇల్లు కనిపిస్తే సంతృప్తితో జీవించడం, తక్కువలో ఎక్కువ ఆనందం పొందడం, అలాగే కొంత ఆర్థిక జాగ్రత్త అవసరమని కూడా సూచిస్తుంది. 5. కలలో ఇల్లు కూలిపోయినట్టు కనిపిస్తే ఇది జాగ్రత్త సూచన. మన జీవితంలో స్థిరత్వం కొంత కదిలే అవకాశం ఉంది. కానీ ఇది శాశ్వత నష్టం కాదు, మార్పుకు సంకేతం మాత్రమే. 6. కలలో ఇల్లు కాలిపోతే మనసులో ఒత్తిడి, కోపం లేదా భావోద్వేగ సంఘర్షణలు ఉన్నాయని సూచన. శాంతిగా ఉండటం చాలా ముఖ్యం. 7. కలలో ఇల్లు శుభ్రం చేస్తుంటే మన జీవితాన్ని సరిచేసుకోవాలని మనసులో నిర్ణయం తీసుకున్నట్టు అర్థం. చాలా మంచి సంకేతం. సారాంశంగా చెప్పాలంటే కలలో ఇల్లు కనిపించడం అంటే మన జీవితం గురించి మన మనస్సు ఇచ్చే సంకేతం. కల భయపడే విషయానికి కాదు, అర్థం చేసుకోవాల్సిన సందేశం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కలల అర్థాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.